ఇంకా ఈ తండ్రి కొడుకు అల్లుడు ఉంటాడో పోతాడో ఎప్పుడు పోతాడో తెలియదు. జైళ్ళకు ఏదో పోతారంటే మీరు వేరే తీరు అనుకున్నారు. జైళ్ళకి ఎప్పుడు పోతారో తెలియదు. ఆడు బస్సు యాత్ర కాదు కదా, మోకాళ్ళ మీద యాత్ర చేసినా కేసీఆర్ కు నల్గొండ భువనగిరి సీట్లో డిపాజిట్ రాదు. ఇంకా ఈ తండ్రి కొడుకు అల్లుడు ఉంటాడో పోతాడో ఎప్పుడు పోతాడో తెలియదు. జైళ్ళకు ఏదో పోతారంటే మీరు వేరే తీరు అనుకున్నారు. జైళ్ళకి ఎప్పుడు పోతారో తెలియదు. ఆడు బస్సు యాత్ర కాదు కదా, మోకాళ్ళ మీద యాత్ర చేసినా కేసీఆర్ కు నల్గొండ భువనగిరి సీట్లో డిపాజిట్ రాదు. ఇంకా ఈ తండ్రి కొడుకు అల్లుడు ఉంటాడో పోతాడో ఎప్పుడు పోతాడో తెలియదు. జైళ్ళకు ఏదో పోతారంటే మీరు వేరే తీరు అనుకున్నారు. జైళ్ళకి ఎప్పుడు పోతారో తెలియదు. ఆడు బస్సు యాత్ర కాదు కదా, మోకాళ్ళ మీద యాత్ర చేసినా కేసీఆర్ కు నల్గొండ భువనగిరి సీట్లో డిపాజిట్ రాదు. ఇంకా ఈ తండ్రి కొడుకు అల్లుడు ఉంటాడో పోతాడో ఎప్పుడు పోతాడో తెలియదు. జైళ్ళకు ఏదో పోతారంటే మీరు వేరే తీరు అనుకున్నారు. జైళ్ళకి ఎప్పుడు పోతారో తెలియదు. ఆడు బస్సు యాత్ర కాదు కదా, మోకాళ్ళ మీద యాత్ర చేసినా కేసీఆర్ కు నల్గొండ భువనగిరి సీట్లో డిపాజిట్ రాదు.